సార్ నమస్కారం మోహన్ గారు నమస్కారం నమస్కారం అండి సార్ ఎప్పటి నుంచి మిమ్మల్ని కలవాలనుకున్నాను కానీ ఇప్పుడు చెన్నై వచ్చి మేము కలుస్తున్నాం ఈ సందర్భంగా ఎన్టీఆర్ గారితో మీరు చాలా అనుభవం మీకు ఉంది అవును ఆయన గురించి ఆ తొలి రోజుల అనుభవాల గురించి కొద్దిగా చెప్పండి సార్ తర్వాత చాలా గొప్ప మనిషి చాలా నాకు మరీ నా మర్యాదకి చాలా కావలసిన మనిషి ఆయన చెన్నైలో ఉండేటప్పుడు ఆయనతో కలిసి పని చేయవలసిన చాలా సందర్భాలు ఉంది నాకు అందులోనే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్లో మేము వచ్చి అగ్గి పిడుగు అగ్గి దొర అగ్గి పిడుగు అగ్గి బరాటా తర్వాత అలాంటి పిక్చర్సు తర్వాత అలాంటి పిక్చర్స్ జానపద జానపద సినిమాలు అవి అవునండి అన్నీ అలాగే ఏది సోషల్ కాదు సోషల్ కాదండి తర్వాత పౌర్ణిక్ వేరే విధంగా చేశానండి వేరే వాళ్ళు ఎడితో ఇవన్నీ చేశాను నేను మేము వచ్చు యాక్చువల్గా విట్లాచారి కన్సన్ వచ్చి గోల్డెన్ స్టూడియోలో ఉండేది గోల్డెన్ స్టూడియో మెయిన్ అనమాట అక్కడే మొత్తం చేశారు ఈయన విట్లాచారిని పిలిచి నేను మనం ఓ పిక్చర్ చేస్తామని రామారావు చెప్పారనమాట అకీపుడు చేసేటప్పుడు అప్పుడు వీళ్ళు అగ్గిపొడుగు డ్యూయల్ క్యారెక్టర్ రామారావు గారు నాకు మే కాల్సీట్ ఇచ్చారని చెప్పి చాలా గర్వపడి ఏం చేశారు విట్లాచారి గారు సరే దీన్ని మనం చాలా పెద్ద వల్ల చేయాలని చెప్పేసి అప్పుడు ఏం చేశారు వాహినికి షిఫ్ట్ అయ్యామన్నమాట గోల్డెన్ స్టూడియో నుంచి వాహినికి షిఫ్ట్ అయ్యాం అక్కడ అగ్గి స్టార్ట్ చేశాం వాహినిలో పెద్ద స్టూడియో కాదండి అక్కడ వచ్చిన తర్వాత అగ్గి అక్కడ స్టార్ట్ చేశాం అది డూయల్ రోల్ అది కాశికన్ బ్రదర్స్ అని ఇంగ్లీష్లో వచ్చిన మ్యాటర్ అన్నమాట అది ఆ పిక్చర్ని తెలుగులో చేద్దామని చెప్పేసి ఆయన విట్లా డ్యూయల్ డూయల్ రోల్ చేయము అందులో చాలా బాగుంటుంది ఈయనకి అని చెప్పి చేశారనమాట అందులో గొప్ప విషయం ఏంటంటే ఆయన అందం సంతానికి తగిన డూప్ కావాలి కదా అవును దానికి ఏం చేశారు కైకాళ సత్యనారాయణ గారిని పెట్టారనమాట అప్పుడే ఆయన మా పిక్చర్లో నవగ్రహ భూజామంతా హైట్ చేస్తున్నాడు ఆయన కైకళి సత్యనారాయణ నవగ్రహ భూజాం చిన్న గారు వాణిగ వాణిగారు కైకాళి సత్యనారాయణ చిన్న చిన్న క్యారెక్టర్ అనమాట అందులో శోభన్ బాబు గారు కూడా చిన్న క్యారెక్టరే ఒక నారదుడు వేసం వేశారు అప్పుడు మేము అనుకున్నాం ఈయనంతా చాలా గొప్పగా వస్తారని అలాగే అందరూ వచ్చారు అలాగే ఏంటంటే పొడుగు షూటింగ్ స్టార్ట్ చేశాం మేకప్ టెస్ట్ అంతా వేసుకుని అందరూ రెడీ అయిపోయారు ఇప్పుడు విఠ్లాచారి గారు సెట్లో కూర్చున్నారు కూర్చున్న టైంకి ఇప్పుడు రామారావు వస్తున్నారు నమస్కారం ఈయన లేచి నమస్కారం రామారావు అన్నారు విట్లాచారి గారు అప్పుడు కైకాల సత్యనగర్ చెప్తున్నారు ఆయన ఏమి టూ పేసింది కైకాలం చూసి నేను సత్యనారాయణ అండి అన్నాడు ఏ ముందే చెప్పకూడదు నేను ఆయన అనుకున్నా అన్నారు అంటే ఎంత పర్ఫెక్ట్ మ్యాచింగ్ అన్నది అని చెప్తున్నాను నేను అంత పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయింది రాముడి భీముడు కూడా భీముడు కూడా అవును చేశారు తర్వాత ఇవన్నీ కూడా మొదటి చేసింది ఇదే ఇదే ఆయనకి మ్యాచ్ కాబట్టి ఒక మనిషి కావాలి కదా అంత సొంతం హైట్ వెయిట్ అన్ని కావాలి కదా అలాగే ఆయన చేశారు అది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది దానికి రుజువు ఏంటంటే ఈయన లేచి నమస్కారం పెట్టింది అవును తర్వాత అగ్గిప్పుడు అండి చాలా గొప్పగా వచ్చింది ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో చూసాడు నేను ఎడిటండి అంటే కో ఎడిటర్ నా కో ఎడిటర్ కాదండి మా గురుగారు గోవింద అని ఆయనకి మాడన్ థిటర్స్ ఆయన స్వామి గారు ఎల్లి సార్ డంగని ఇంగ్లీషు డైరెక్టర్ ఆయన దగ్గర తయారైన వాళ్ళు ఈ స్వామి గారు ఆయన దగ్గర నేను కో ఎడిటర్ అనమాట నా మీదే మరీ ఎక్కువ నమ్మకం ఉంటుంది విట్లాచారి గారికి ఎందుకంటే నేను ఆయనకి సౌండ్ కావాలి కదా యాక్షన్ పిక్చర్ కదా అన్ని దాంట్లో నేను మరీ ఇంట్రెస్ట్ తీసుకుంటాను పిక్చర్కి సౌండ్ ఎంత ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను మరీ ఇంట్రెస్ట్ తీసుకుంటాను అందువల్ల నేను నేను ఉంటే బాగుంటుందని విట్లాచారి గారు ఎప్పుడు నన్ను పెట్టుకుంటారు కదలడు వదలడు చిక్కడు దొరకడు అన్నీ మేము చేసిందే అక్కడి నుంచి మేము చేసుకున్న చాలా పిక్చర్ చేసామన్నమాట ఇప్పుడు ఒకటి ఏంటంటే సపోజ్ ఎడిటర్ వేరుగా ఉన్నా కూడా ఆయన ఏం చేస్తారు లిఠలాచారి గారు నన్ను ఒకసారి పిలిపించి చేసుకుంటారు అలాగే నా మీద ఆయన విట్లాచారి గారు చేసేటప్పుడు రామారావు గారు మా అందరికి కూడా ఉండి చాలా మర్యాదగా ఎవరు ఆయన ఇల్లు టీ నగర్లో ఇల్లు ఉంది మా రంగరాజపురంలో ఇప్పుడు కూడా ఎప్పుడు నేను అటు వెళ్ళినా ఆ నాకు గుర్తుకొస్తూ వస్తూ ఉంటుంది ఎక్కడ ఉన్న వాళ్ళు తెలియదుగా ఇది ఎవరి ఇల్లు ఇది ఇల్లు ఎవరికి తెలియదు నాకేమో అన్నీ తెలుసు కాబట్టి నేను నాకు సినిమా సర్వీస్ వచ్చండి సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ నాకు సినిమా సర్వీస్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఇప్పుడు దాకా ఉన్నాను అవును అందులోనే ఫస్ట్ జనరేషన్ ఉంది కదా సినిమాలో అక్కడ నుంచి నేను ఇప్పుడు ఉన్న జనరేషన్ దాకా చూస్తూ వస్తున్నాను అందువల్ల అందరూ తెలుసు కాబట్టి అటు సైడ్ వెళ్ళేటప్పుడు అంతా ఆయన గుర్తుకొస్తారు రామారావు గుర్తుకు వస్తారు ఇంకోటి మెరీ ఇంపార్టెంట్ ఏంటంటే రామ గారి దగ్గర ఉన్న చాలా మెరిట్ అయిన మేటర్ రెండు మేటర్ చెప్పాలి మీకు ఏంటంటే ఇంట్లోనే ఎడిటింగ్ రూమ్ పెట్టుకుంటాడు రంగరాజు ఇంట్లో ఎడిటింగ్ రూమ్ ఉండేది అది ఎవరికి తెలియదు అసలు తెలియదు బయట ఎప్పటికి తెలియదు ఎవరికి ఇంకోటి ఏంటంటే కెమెరామెన్కి మర్యాద ఇస్తారా డైరెక్టర్కి మర్యాద ఇస్తారా అది అన్ని తర్వాత పక్కన పెడతాం మర్యాద ఇస్తారా ఆయన ఇవన్నీ లేదు బట్ ఎడిటర్కి మరీ మర్యాద ఇస్తారు ఓకే ఎడిటింగ్ని బాగా తెలుసుకున్న ఒక వ్యక్తి ఎవరంటే రామారావు గారు ఎంజీఆర్ వీళ్ళిద్దరూ ఎడిటింగ్ గురించి బాగా తెలుసుకున్న వాళ్ళు ఎందుకంటే ఇక్కడైతే సరి చేసుకుంటాం మన తప్పుని సరి చేసుకున్న దానికి ఒక ప్లేస్ ఏదంటే ఎడిటింగ్ రూమ్ బాగా తెలుసుకుంటారు అందువల్ల ఎడిటర్ని చాలా గొప్ప మనుషులనే పెడతారు మా జోషి గారిని ఒక ఎడిటర్ ఉండారండి ఆయన నార్త్ ఇండియా ఆయన తీసుకొచ్చి ఆయన కూర్చున్న తర్వాతే రామారావు పక్కన కూర్చుంటారు అంటే ఎంత మర్యాద ఆ జాబ్కి ఎంత మర్యాద చూడండి అలాగే అలా పెట్టుకుంటారు అక్కడ రంగనాథపురం ఇంట్లో ఎర్చింగ్ రూమ్ ఉండేది నేను చాలా గారు ఆయన మీద నాకు మర్యాద ఎక్కువ అలా మీరు ఉండేవాళ్ళు నా రూమ్కి వెళ్ళేవాళ్ళు మీరు కూడా జోషి గారు ఎడిచడండి అది తర్వాత ఇంకో గొప్ప విషయం ఉందండి ఇది ఇద్దరు ఎవరు తెలీదు నేను చెప్పే పాయింట్ ఇంకోటి ఏంటంటే ఎవరన్నా కథ చెప్పేదానికి వస్తున్నారు తన కన్ఫామ్ చేసేదానికి వస్తున్నారు నెక్స్ట్ పిక్చర్ చేసేదానికి అంటే ఆయన మార్నింగ్ చూస్తామంటారు చల్లవారు చూద్దాం అండి రామ్ రేపు మార్నింగ్ రండి చూద్దామని అంటారు వీళ్ళు అనుకుంటారు సినిమా వాళ్ళు ఎప్పుడు తొమ్మిది పదిహేను గంటకి చూస్తారు కాదండి అలా అనుకుంటారు ఆయనకు మార్నింగ్ అంటే ఏమేంటో తెలుసా అండి రామారావుకి మార్నింగ్ అంటే నాలుగు గంటలు అనమాట ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అది ఎవరికి తెలీదు వీళ్ళు అనుకుంటారు తొమ్మిది యో నిన్న మార్నింగ్ రమ్మన్నానా అంటాడు ఆయన అలాగా ఇప్పుడు ఏంటంటే అందువల్ల ఏం చేస్తారంటే కొందరు కథ చెప్పేవాళ్ళు కెమెరామెను వెదర్ టికెన్షన్స్ ఆయన చూడాలంటే మొదటి రోజు రాత్రి వెళ్ళిపోయి కారులో అక్కడే పడుకుంటారు బయట కామౌండ్ బయట ఇది ఎవరు అసలు అవును ఎవరు తెలీదు ఇది నేను వాళ్ళ మనుషులకే తెలీదు వాళ్ళ చుట్టాలకే కొంచెం తెలియదు అనమాట అప్పుడు ఏం చేస్తారు లోపల అన్ని రెడీ అయిపోతున్నారు అంటే ఇప్పుడు వీళ్ళు రెడీ అయిపోయి లోపల వెళ్తారనమాట అప్పుడు వరారా అని చెప్పేసి కథలు వినడం కానీ వేరే ఏదైనా మాట్లాడడం కానీ అప్పుడు జరుగుతుంటుంది ఎందుకంటే ఆయన ఎంత కంట్రోల్గా ఉన్నారు బాడీ నేచర్లో అవన్నీ కూడా అన్నింటిలో చాలా బాగా అంటే ఎయిటింగ్ అబ్జర్వేషన్ చేయడం వల్లే ఆయన డైరెక్షన్లో బాగా సక్సెస్ అయ్యారనుకుంటున్నాను అవునండి అవి ఉన్నాయి తర్వాత ఇదే తన టేస్టు నచ్చిందంటే ప్రొడక్షన్లో ఏదైనా మంచిది తీసుకొస్తే నచ్చిందంటే ఎవరు ఏమనుకుంటారని అనుకోరు ఆయన నాకు నచ్చింది ఏంటి తింటున్నాను నచ్చకపోతే వద్దంటాను ఇదే కదా అని అది అన్ని బాగా తింటారు ఏ మధ్య మీద వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో ఈ అవి అన్ని ఉండదు ఆయన మనసులో ఏం పెట్టుకోడు ఆయన తన మనసులో ఏది ఉండదు